జూన్ ఇరవై ఒకటి ప్రపంచ అంటే అంతర్జాతీయంగా yoga దినోత్సవంగా అందరూ జరుపుకుంటారు. ఆ yoga దినోత్సవం జరుపుకోవడానికి దాని వెనకాల కథ ఏంటి అంటే, భారతీయ సంస్కృతిలో, భారతీయ జీవనశైలిలో yoga ఒక భాగం. అంటే యుగాల నుంచి కూడా మన మహర్షులు ఆ యోగాని తీర్చిదిద్దారు. అంటే ఆరోగ్యంగా, అంటే శారీరక మానసిక పరంగా ఆరోగ్యంగా ఉండాలంటే యోగాసనాలు వేయాలి, యోగాని అందరూ అభ్యసించాలని పతంజలి అలాంటి మహర్షులు అందరూ కూడా యోగాని తీర్చిదిద్దారు. ఆ పరంపరలో భారతీయ సంస్కృతిలో అదొక అంతర్భాగం అయిపోయింది. ఆ yoga దినోత్సవంగా జరుపుకోవాలనే విషయాన్ని పదకొండు ఇది పదకొండవ అంతర్జాతీయ yoga దినోత్సవం ఈ సంవత్సరం జరుపుకుంటామంటే, రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మన ప్రధాని నరేంద్ర మోడీ ఐక్యరాజ్య సమితిలో అంటే సాధారణ సభల్లో అరవై తొమ్మిదో సెషన్లో ఈ yoga యొక్క లాభాలేంటి, ఈ ప్రపంచానికి ఈ yoga అవసరం ఏంటి తెలియజేస్తూ ఆయన ఒక అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. ఆ అద్భుతమైన స్పీచ్ ఇచ్చినప్పుడు అంటే మనకు ఐక్యరాజ్య సమితి ప్రకటించాలి, ఏదైనా దినోత్సవం ఉందంటే అంతర్జాతీయంగా అందరూ జరుపుకోవాలంటే ఐక్యరాజ్య సమితిలో ప్రపోజ్ చేస్తే ఆ ప్రపోజ్ చేసిన బట్టి వాళ్ళు మిగిలిన దేశాలు, అందులో ఐక్యరాజ్య సమితిలో మిగిలిన సభ్యత్వం ఉన్న దేశాలు అందరూ కూడా దానికి మద్దతు ఇస్తే, దాని ప్రయోజకత్వం ఉందని భావిస్తే అది ఇస్తారన్నమాట. అలాగే జూన్ ఇరవై ఒకటో తారీఖున చేయాలని ప్రపోజ్ చేసినప్పుడు నూట డెబ్భై ఏడు దేశాలు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి ఈ yoga దినోత్సవం అనే దాన్ని వాళ్ళు బలపరిచారు. ఆయన ఎప్పుడు సెప్టెంబర్ నెలలో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నెలలో ఇది ప్రపోజ్ చేస్తే, డిసెంబర్ పదకొండుకి యునైటెడ్ స్టేట్స్ జనరల్ అసెంబ్లీలో ఇది మోడీ గారు చెప్పిన మాట నూట డెబ్బై ఏడు దేశాలు మద్దతు ఇవ్వడం వల్ల జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ yoga దినోత్సవంగా అనౌన్స్ చేశారు, జరుపుకోవాలని చెప్పి అనౌన్స్ చేశారన్నమాట. ఇంకోటి ఇందులో ఏంటంటే సెప్టెంబర్లో ప్రపోజ్ చేస్తే డిసెంబర్ సెకండ్ వీక్ పదకొండవ తారీఖు ప్రపోజ్ చేయడం అనేది అంటే చాలా తక్కువ సమయంలో ఏదైనా ఒక ప్రపోజల్ పెడితే ఐక్యరాజ్య సమితిలో మద్దతు తీసుకోవడం కానీ మిగిలిన విషయాలు కానీ చాలా టైం పడుతుంది అనమాట. కానీ చాలా తక్కువ సమయంలో పాస్ అయిన రెజల్యూషన్ ఏదో ఉంది అంటే వాటిలో మన అంతర్జాతీయ yoga దినోత్సవం పలానా జూన్ ఇరవై ఒకటిని జరుపుకోవాలనే మాట. ఆ రకంగా yoga జరుపుకోవాలి, దానివల్ల లాభం ఉందని చెప్పి మోడీ గారు చాలా అద్భుతమైనటువంటి వివరం, దానివల్ల ఉపయోగాలని చెప్పడం వల్ల ఈ పదకొండేళ్ల క్రితం ఇది yoga దినోత్సవానికి ఆ రకంగా భారతదేశం విశ్వగురు అయ్యింది, అందరికీ ఒక గురువు అయింది. అంటే yoga అంటే గురు సమ్ముఖంలో యోగాసనాలు నేర్చుకోవడం చేస్తాం కాబట్టి ఇప్పుడు విశ్వగురుగా అవతారం ఎత్తిందని కూడా చెప్పుకుంటూ ఉంటుంది ప్రపంచమంతా. ఇక్కడ నూట డెబ్బై ఏడు దేశాలు ఏదైతే మద్దతు ఇస్తారో ఆ అన్ని దేశాల్లో కూడా జూన్ ఇరవై ఒకటిని yoga డేగా జరుపుకుంటున్నారు. సరే, ఇక పక్కకు పెడితే ఈ సంవత్సరం యోగాంధ్ర అనే పేరుతో ఒక record Guinness book of world రికార్డులో రికార్డ్ చేయాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సంకల్పించింది. అంతకు ముందు వచ్చినప్పుడు కూడా ప్రధాని మోడీ గారు కూడా వైజాగ్ అంటే విశాఖపట్నంలో ఈ yoga డే జరుపుకుందాం అని చెప్పి దానికి ఆయన ప్రపోజల్ ఒప్పుకున్నారు. సో ఇరవై ఒకటో తారీఖు మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి విశాఖ రావడం, అప్పటి నుంచి అక్కడ అందరి సమక్షంలో సుమారు ఐదు లక్షల మందితో ఈ yoga డే చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కాలనే సంకల్పంతో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు మొన్న మే ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు రేపు జూన్ ఇరవై ఒకటి వరకు ఈ వన్ మంత్ కూడా యోగాంధ్ర దినోత్సవాలుగా పెట్టి జా మన ఎలాగంటే నియోజకవర్గాలు, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, అంటే ఏదో ఒక ఈవెంట్, సిటీ ఈవెంట్లా కాకుండా గ్రామ స్థాయిలో కూడా అందరికీ ఆ yoga సంబంధించి, అభ్యాసానికి సంబంధించి ఆ ప్రయోగాలు ఇవ్వడం ఇది ఒక చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని చెప్పాలి. ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఈ ఈవెంట్ ఏదైతే ఉందో ప్రధానమంత్రి గారు వస్తున్నారో, ఈ వచ్చి రేపు yoga డేలో పాల్గొంటారో దాన్ని ఖచ్చితంగా ఒక అద్భుతమైనటువంటి ఆ ప్రక్రియగా దీనికి ఒక గుర్తింపు వచ్చేలాగా చేస్తున్నారు. అంటే ఎందుకంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సూరత్లో వన్ పాయింట్ ఫైవ్ త్రీ yoga అభ్యాసంలో పాల్గొని అదొక రికార్డుగా వచ్చింది. ఆ రికార్డు ఇది మనకి బ్రేక్ చేయబోతున్నారని చెప్పాలి. సరే, ఇక ఏర్పాట్లు ఏం జరుగుతున్నాయని చెప్పుకునే ముందు అసలు yoga వలన మోడీ గారు చెప్పినవి ఏంటంటే, yoga వల్ల ఉపయోగం ఏంటి? యోగాసనాలు అనేవి ఏదో కేవలం వ్యాయామం కోసం కాదు. ఆ yoga చేయడం వల్ల మన మనస్సు, అలాగే మనలో కనపడ కన మనసు ఎప్పుడు కనపడదు, అలాగే మన ఆత్మ కూడా ఆ శ్రేయస్సు కలుగుతుంది, దానివల్ల ఏకాగ్రత పెరుగుతుంది అని కూడా మోడీ గారు చెప్పారు. అలాగే ఈ యోగాసనం వల్ల కండరాలన్నీ బలంగా పనిచేస్తాయి. మన శరీరంలో నుండి ఇమ్యూనిటీ సిస్టమ్, మెటబాలిజం ఇదంతా కూడా సక్రమంగా పనిచేస్తుంది. ఇది జీవనశైలిలో ఒక భాగంగా, అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ సరిగా లేదు, ప్రతిదానికి లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ఉండాలని చెప్పి అందరూ డాక్టర్లు, సైంటిస్టులు చెప్తారు. కాబట్టి దానికి ఏకైక మార్గం ఏదైనా ఉంది అంటే అది yoga అని చెప్పేసి ప్రతిపాదించడం కాదు, అది నిరూపించబడింది అనమాట. ఇందులో ప్రతి మానవుడు ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఒక రకమైన స్ట్రెస్ గురవుతున్నారు, ఒత్తిడికి. ఏ కారణాలు దానికి అన్వేషించలే కానీ ఒక ఒత్తిడి మన మీద పనిచేస్తుంది అనమాట. ఈ yoga ప్రతిరోజు క్రమం తప్పకుండా కనీసం ఒక అరగంట పాటు చేస్తే ఆ స్ట్రెస్ రిలీవ్ అవుతుందని చెప్పేసి అది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ జనంలో, ఇది ఒక ప్రయోగాత్మకంగా చూస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ జనంలో స్ట్రెస్ రిలీవ్ అయినట్టుగా కూడా మనకి కనపడుతుంది అనమాట. స్ట్రెస్ రిలీవ్ చాలా ముఖ్యం. అలాగే చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలన్నీ కూడా ఉంటే అది అంటే మరి ఒకటి సిస్టమ్ ప్రపోజ్ చేసినప్పుడు yoga పనిచేస్తుంది చూడాలి కాబట్టి నైంటీ పర్సెంట్ మామూలుగా ఆరోగ్య అనారోగ్యంగా కొంచెం కొన్ని కొన్ని కారణాల వల్ల బాధపడుతున్న వాళ్ళకి నైంటీ పర్సెంట్ జనానికి ఇది yoga ప్రూవ్ చేసిందన్నమాట. ఆరోగ్యాన్ని ఇచ్చే దిశగా తీసుకువెళ్ళింది వాళ్ళందరిలో కూడా. అలాగే చెప్తే ఆ హార్ట్ బాగా పనిచేయాలంటే ఈ yoga చేయాలి. లైక్లీ మనకు బ్రెయిన్ చాలా ముఖ్యం. ఆ బ్రెయిన్ సరిగా పనిచేయాలంటే ఇది. అలాగే శరీరం అంతా మనం అన్ని చోట్ల సాఫ్ట్వేర్ కానీ ఇంకోటి కానీ, ఆఖరి పిల్లల్లో కూడా ఆటలు పాటలు పోయింది, శరీరంలో కదలికలు తగ్గిపోయాయన్నమాట. కేవలం ఈ yoga చూస్తే అది ఒక మ్యాజిక్ లాగా ఆ కండరాలు బలపడతాయి, రక్త ప్రసారం బాగుంటుంది, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. ఒక రకంగా ఒక సంజీవిని మంత్రం లాంటిది అన్నమాట, ఒక సంజీవిని లాంటిది అన్నమాట. దేన్నైనా సరే ఆ చిన్న పిల్లల దగ్గర నుంచి దీనికి ఏమి నియమాలు లేవు, దీనికి ఖర్చు అయ్యే పని లేదు. ఉదయం లేచిన వెంటనే ఆ ఆసనాలు, వ్యాయామ ఆసనాలు, యోగాసనాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చెప్తారు, ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు. దాంట్లో చేస్తే కనుక ఇంతకుముందు మన ప్రాచీన భారతదేశంలో ఉన్న ప్రకారం ఏంటంటే సూర్య నమస్కారాలు ఒక ప్రక్రియ ఉంటుంది అన్నమాట. సూర్యుడి ముందు నిలబడి స్నానం చేసి సూర్య నమస్కారాలు పన్నెండు భంగిమల్లో మంత్రం చెబుతూ చేయడం అనేది ఉంది. అది యోగాలో ఒక ప్రథమ భాగం అన్నమాట. అవన్నీ పోయే కాబట్టి ఇప్పుడు మళ్ళా అందరం కూడా yoga దినోత్సవం జరుపుకుంటూ ఆ ఒక్కరోజు జరుపుకోవడం కాకుండా అది ఇచ్చినటువంటి ఉత్తేజంతో, ఆ yoga దినోత్సవం ప్రేరణతో మొత్తం ప్రతి సంవత్సరం ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తే అందరికీ సంపూర్ణ ఆరోగ్యం సంపూర్ణ ఆరోగ్యం జరుగుతుంది. ఆరోగ్యకరమైన భారతదేశం నిలబడిపడుతుంది. ప్రపంచం అంతా ఇప్పుడు మనం అందించాం కాబట్టి మోడీ గారి దయ వల్ల ప్రపంచం అంతా కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. శారీరక ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా ఇది మంచిదని చెప్పి, లేకపోతే అంతర్జాతీయంగా ఎందుకు జరుపుకుంటాం, ఇది ఓన్లీ మన సంస్కృతికి సంబంధించింది అయితే దీంట్లో ఇన్ని ముఖ్యమైనటువంటి ఉన్నాయని చెప్పి చెప్పబడుతుంది అనమాట. ఈ yoga ప్రతి ఒక్కరు చేయాలి. ఇక దీని గురించి మాట్లాడుకుంటే రేపటి కార్యక్రమం అంటే జూన్ ఇరవై ఒకటి విశాఖపట్నంలో పెట్టడంలో కూటమి అంటే తెలుగుదేశం అధినేత అలాగే కూటమి పెద్ద అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రెస్టీజ్గా తీసుకున్నారు. ఎందుకంటే మోడీ గారు ఈసారి వైజాగ్లో రావడం, ఆ yoga డేలో అక్కడ ఆయన పాల్గొనడం అనేది అది ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రకమైన గర్వకారణం అని చెప్ప చెప్పాలన్నమాట. అయితే ఇక్కడ దీనికి చాలా భద్రతా చర్యలు, దానితో గిన్నీస్ రికార్డ్ అవ్వాలని యోగాంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని రూపుదిద్ది వన్ మంత్ నుంచి దీని గురించి కసరత్తులు చేస్తున్నారు. ఈ భద్రతా చర్యలు కూడా అంటే ప్రధాని వస్తున్నారు, ఇంతమంది ఐదు లక్షలు ఒక గ్రూప్ ఈవెంట్లో జరుగుతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా పర్యవేక్షిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ వైజాగ్లో రేపు ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశంలో కూటమిలో ఉన్నటువంటి మిగిలిన వాళ్ళు Janasena, D C M, deputy C M Pawan Kalyan, అలాగే మంత్రులు అందరూ కూడా పాల్గొంటారు. ఈ మాట పక్కకు పెడితే దీనికి ఏర్పాటు కూడా బాగా చేస్తున్నారు. అక్కడ సుమారు మన ఆర్కే బీచ్ రోడ్ అంటాం, అది వైజాగ్నే బీచ్ సిటీ అంటారు. బీచ్ రోడ్ ఆర్కే బీచ్ నుంచి భీమిలీ దాకా అంటే సుమారు ఇరవై ఆరున్నర కిలోమీటర్ల భాగం దీనికోసమే వినియోగిస్తున్నారు. మొత్తం బీచ్లో, బీచ్ పక్కన ఉన్న రోడ్ అంతా మొత్తం ఆల్రెడీ ఒక నాలుగు రోజులు ముందుగానే అక్కడ రాకపోకలన్నీ నిషేధించి ప్రత్యామ్నాయ మార్గంలో జనాలు వెళ్ళమని చెప్పారు. అక్కడ పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే మూడు వందల ఇరవై మూడు కంపార్ట్మెంట్లుగా చేయడం, అలాగే జనం వేరే వేరియస్ ప్లేసెస్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల జనాలు వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి ఏర్పాటు చేయాలి అవన్నీ కూడా చూస్తున్నారు.
ప్రతి ఒక్కరికి అందులో పాల్గొనే వాళ్ళకి సుమారు మూడున్నర లక్షల మంది వస్తారని అనుకుంటే మూడున్నర లక్షల yoga మ్యాట్స్ అనమాట. నేల మీద ఇలా కూర్చొని చేయకూడదు, దానికి ఒక yoga మ్యాట్ చిన్న చాప లాంటిది ఏదో ఉంటుంది. ఆ yoga మ్యాటు, అలాగే యూనిఫామ్గా ఐదు లక్షల టీ షర్ట్స్ yoga డే సందర్భంగా ఆ టీ షర్ట్లు కూడా వాళ్ళు తయారు చేసి పెట్టారు. అందులో పాల్గొనే వాళ్ళందరినీ కూడా ముందుగానే ఆన్లైన్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు. దీనికి చాలా వ్యవస్థలో వాలంటీర్లు కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశారు. అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి కూడా వచ్చి ఒక ఇరవై ఐదు వేల మంది గిరిజన తెగ చెందిన వాళ్ళు కూడా ఈ yoga డే సందర్భంగా సూర్య నమస్కారాలు చేస్తారు. అదొక ఈవెంట్, అంటే ఈవెంట్లో ఒక భాగం అని కూడా చెప్తున్నారు. అది కూడా రికార్డ్ అయినా అవుతుంది. ఈ రకంగా దీనికి కూడా ప్రోగ్రామ్ చాలా కన్స్ట్రక్టివ్గా డిజైన్ చేశారు. పెద్ద పెద్దలందరూ yoga గురువులు అందరూ ఉండగా దానికి కూడా వన్ మంత్ నుంచి కూడా అదంతా వాళ్ళు తర్ఫీదు తీసుకుంటున్నారు. ఈ దీంట్లో ఏంటి అంటే ఒక నలభై ఐదు నిమిషాలు ఈ ప్రోగ్రాం కనుక డిజైన్ చేశారని మనం అనుకుంటే ఫస్ట్ ఒక ఇరవై నిమిషాలు ప్రార్థనాది కార్యక్రమాలు అవన్నీ పెట్టి తర్వాత ఒక ఇరవై ఐదు నిమిషాలు యోగాసనాలు అందరూ కలిసి ఏకకాలంలో ఈ గురువులు ఇచ్చే ఇన్స్ట్రక్షన్ పెట్టి చేస్తారు. ఇందులో వాళ్ళు చెప్పిన వాటిలో కొన్ని ఆసనాలు తీసుకుంటే తాడాసనం, భద్రాసనం, అలాగే శవాసనం, ఇలాగా ఒక ఐదారు వజ్రాసనం, ఐదారు ఆసనాలు ఉన్నాయి. తర్వాత ఆఖరిలో శ్వాస మీద ప్రాణాయామం ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ రకంగా అందరూ పాల్గొన్న తర్వాత మన ప్రధాని మోడీ గారు మాట్లాడతారు. ఇదంతా కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా డిజైన్ చేస్తున్నట్టుగా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేస్తున్నారు. భద్రతా విషయాల్లో కానీ మిగిలిన విషయాల్లో కానీ, అలాగే వచ్చిన వాళ్ళందరికీ ఓఆర్ఎస్ కానీ, అలాగే మంచినీళ్ళు కానీ, అంటే ఎటువంటి ఏర్పాటు లేకుండా, ఈ పారిశుద్ధ శుభ్రత ఇబ్బంది లేకుండా అందరూ మొత్తం వైజాగ్ అంతా ఏకకాలంలో ఒకటైపోయారని చెప్పి చెప్పాలి. ఇంకో విషయం చెప్పాలి అంటే ఈ వైజాగ్ కూడా గ్లోబల్, అంటే ఎప్పుడైతే ప్రధానమంత్రి గారు వచ్చి yoga డే అక్కడ జరుగుతుందో ఈ వైజాగ్ కూడా అంతర్జాతీయంగా రేపటి రోజున ఈ కార్యక్రమం జరిగిన ఒక ఖ్యాతి కీర్తి వస్తుంది. ప్రపంచం దృష్టి కూడా ఈ వైజాగ్ మీద పడుతుంది. అందువల్ల ఈ వైజాగ్లో కూడా ఈ టూరిజం డెవలప్ అవడానికి చాలా ఛాన్స్ ఉంది. అంటే వైజాగ్ అనే ఈ నగరానికి, ఈ బీచ్ సిటీకి ఒక్కసారిగా అనూహ్యమైనటువంటి ప్రచారం వస్తుంది, పబ్లిసిటీ కలుగుతుంది. దానివల్ల వై వైజాగ్ రూపురేఖలు కూడా మారతాయని కూడా అభిలషిస్తున్నారు. ఈ విషయంలో మనకి ముందుగా yoga డే జూన్ ఇరవై ఒకటిన జరుపుకోవడం, ఇంకోటి ఏంటంటే జూన్ ఇరవై ఒకటిన జరుపుకోవడం అంటే ఇది అంటే ఈ సూర్యుడు ఎక్కువ సమయం ఉన్న రోజు ఏదైనా ఉందంటే సంవత్సరం మొత్తంలో ఈ ఇరవై ఒకటో తారీఖు. ఆ రోజు మనకి సూర్యుడు అంటే ప్రత్యక్ష భగవానుడు, ఆరోగ్య కారకుడు. కాబట్టి ఆ రోజు దీన్ని పెట్టడంలో ఔచిత్యం ఉందని కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి జూన్ ఇరవై ఒకటిన జరుపుకుంటారు. అలాగే కాకుండా అక్కడ ఏదో అక్కడ పార్టిసిపేట్ చేసే ఐదు లక్షల మంది అలాంటి వాళ్ళు పక్క పెడితే మిగిలిన మొత్తం భారతదేశంలో కూడా ప్రతి చోట ఊరు వాడ అందరూ కూడా ఈ మోడీ గారి పిలుపునిచ్చి ఈ అంతర్జాతీయ yoga, ఎందుకంటే ప్రపంచానికి yoga గురించి చెప్పిన వాళ్ళం మన సంస్కృతిలో భాగంగా మనం చేయకపోతే చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఇంట ఇప్పటికే yoga చేస్తున్నారు. ఈ రోజును చూసుకుని ఇంక ఇప్పటిదాకా చేయని వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా స్ఫూర్తి పొంది ప్రతి దీనికి ఏం పెద్ద ఖర్చు అవ్వదు కూడా, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. దీనికి ఏమి స్టేడియం లెక్కలేదు, ఫీజులు ఉండవు, ఏది ఉండదు. సంపూర్ణ ఆరోగ్యం కావాలంటే క్రమం తప్పకుండా yoga అనే ఒక అభ్యాసం చేయాలి. దానికి దోహదపడేలాగా ఈ yoga డే జరుపుకుంటున్నాం అందుకు గుర్తుగా. సో ఈ సందర్భంగా ఈ yoga డే డెఫినెట్గా చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. మోడీ గారి కల ఏదైతే ఉందో భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ప్రపంచవ్యాప్తం చేయాలి, అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ఎగరేయాలనేది దీనివల్ల, అలాగే మొత్తం దీని ద్వారా ప్రపంచానికి ఒక విశ్వగురుగా భారతదేశం ఈ yoga డే ఒక్క కార్యక్రమం వల్లనే ఆ గుర్తింపు తెచ్చుకుందని కూడా చెప్పుకోవాలి. దీన్ని ప్రతి ఒక్కళ్ళు మనం కూడా ఆ టీవీలో చూసి కూడా నేర్చుకోవచ్చు. దీనిలో పెద్ద కష్టమైన ప్రక్రియ. అలాగే మన అంతర్భాగమైనటువంటి సూర్య నమస్కారాలు మొదలు పెడితే ప్రతి ఒక్కళ్ళు అదేదో బ్రాహ్మలే చేయాలి, అదేదో శాస్త్రం కాదు, అది దాంట్లోనే అంతర్లీనంగా ఆసనాలు నిక్షిప్తం చేయబడ్డాయి. కాబట్టి సూర్య నమస్కారాలు ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తే ఆల్మోస్ట్ yoga ప్రారంభించి తర్వాత మిగిలిన ఆసనాలు ఆసనాల్లో కూడా రకరకాల ఆసనాల వల్ల రకరకాల ప్రయోజనాలు ఉంటాయి. దానికి yoga ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, సంస్థలు ఉన్నాయి. అవన్నీ నేర్చుకుని తెలుసుకుని చేసి అందరూ సంపూర్ణమైనటువంటి శారీరకంగా మానసికంగా ఆరోగ్యం పొందొచ్చు. అలాగే ఈ మనలో ఉన్నటువంటి కల్మషాలన్నీ కూడా పోతాయి. అంటే కాలుష్య ప్రపంచంలో మనం ఉన్నాం, దాన్ని నుంచి తప్పించుకోవాలి అంటే ఆరోగ్యాలు సంరక్షించుకోవాలంటే yoga ఒక్కటే మార్గం, వేరే మార్గాలు ఏమీ లేవు. లేదంటే వైద్యుల చుట్టూ తిరుగుతూ అనారోగ్యాలు బారిపడి జీవన స్థాయి పడిపోతుంది. కాబట్టి ఈ జీవనశైలి ప్రస్తుతం ఉన్న దాంట్లో మనం ఎలాగా మార్చుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ yoga ద్వారా కనీసం మనం సరిదిద్దుకుంటే మంచిదని ఆశిస్తూ ఈ yoga డే సందర్భంగా మొత్తం భారతీయులందరికీ అలాగే అంతర్జాతీయంగా ఉన్నటువంటి yoga చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.